రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు పులివెందుల మార్కెట్కు 75 టన్నులు సీనాకాయలు. రేటు, టాప్ రేట్ అయితే కన్నా 19,300 రూపాయలు టాప్ రేటు. Anantapur మార్కెట్కు 450 టన్నులు వచ్చినాయి ఈరోజు. సీనాకాయలు అయితే కన్నా తగ్గినాయి. రేటు 19,000 రూపాయలు అన్నారు. 20,000 రూపాయలు అక్కడ అడిగి కట్టించుకొని ఈరోజు 20,000 రూపాయలు అక్కడ Anantapur మార్కెట్లో ఒక వ్యక్తికి కట్టినారని వ్యాపారస్తునికి చెప్పినారు. 19,000, 20,000. Anantapur అయినా పులివెందులైనా సూట్ ఉండదు. ఇది అక్కడ మార్కెట్. నెక్స్ట్ Bengaluru market కూడా ఈరోజు చీనాకాయలు తక్కువే. అక్కడ కూడా 45 రూపాయలు అంటున్నారు. ఈరోజు ఇంకా 46 రూపాయలు అని సూపర్ 46 వరకు జరిగింది. మీడియం 25 వరకు జరిగింది. పట్టీలు అయితే కన్నా 20 నుంచి 25 వరకు, కాయ టాప్ అండ్ టాప్ ఉంటే కన్నా 25 నుంచి 28 వరకు పట్టీలు రావడం జరుగుతుంది. అక్కడ ఒక వ్యాపారస్తుని కనుక్కుంటే 26 రూపాయలతో సీనాకాయలు అయితే ఇక్కడ కొనడం జరిగింది. ఇంకా నిన్న మొన్న కొంచెం సరుకు ఎక్కువ పోయింది కాబట్టి కొంచెం మాకు భయం వేసి ఆ పట్టీలు మళ్ళీ 28 రూపాయలు, 26 కొంటే కనీసం అంటే రూపాయిన్నర ఖర్చు వస్తుంది, 2 రూపాయల దాకా ఖర్చు వస్తుంది. కూలోళ్ళకు వాళ్ళకు వీళ్ళకు వస్తుంది కాబట్టి వాళ్ళకి 29 రూపాయలు పట్టి రాకోకుంటే కనుక ఏ వ్యాపారస్తుడు గడ్డన బల్లేడు. ఎందుకంటే మళ్ళా వాళ్ళతో డబ్బులు రాబట్టుకోవాలనే అదో సమస్య ఉంటుంది కాబట్టి అందుకనే కోయిలన్నా ఈరోజు అని చెప్పినారు. 26 రూపాయలతో కొనుగోళ్ళు కూడా జరిగినాయి. చిన్నెక్కులూరు దగ్గర 25తో కొన్నారు, 26తో కూడా కొన్నారు. అక్కడ ఉండే పరిస్థితి అయితే కానీ అట్లా. ఇంకా మీ ఏరియాలో కొంచెం ఏదన్నా కానీ ఎక్కువ కొని ఉంటే మాకు కామెంట్ పెడితే కన్నా రైతులందరికీ ఉపయోగపడుతుంది. హైదరాబాద్ మార్కెట్కి వస్తే కన్నా హైదరాబాద్ మార్కెట్లో 17 రూపాయల నుంచి 25 వరకు సింగిల్ షూట్ ఉంటుంది. అక్కడ 280 టన్నులు వచ్చినాయంట. వీళ్ళు 17 రూపాయల నుంచి 27 రూపాయలు, 28 రూపాయల వరకు అక్కడ మార్కెట్ జరిగింది.
ఇంకోటేసారి ఢిల్లీ మార్కెట్కి అయితే కన్నా మళ్ళీ 88 బండ్లు, 90 బండ్లు పోయినాయి. 120, 130 బండ్లతో పోల్చుకుంటే ఈరోజు ఢిల్లీ మార్కెట్ కూడా కొంచెం తక్కువే. అక్కడ కూడా అంతే, నీకు మూడో నెంబరు, నాలుగో నెంబరు ఏం రేట్లు వేస్తా అంటే కన్నా ఆ రేట్ల ప్రకారం పట్టీలు రావడం జరుగుతుంది. సేమ్ టు సేమ్ అక్కడ కన్నా పెరిగిందంటే కన్నా ఇక్కడ కూడా పెరుగుతుంది. అక్కడ మహారాష్ట్ర కాయలు సగం, మన కాయలు కూడా సగం వస్తున్నాయంట. ఇవన్నీ రేట్లు ఎప్పుడు ముందుకు పోతాయని చాలా మంది రైతులు కన్నా ఆశపడుతున్నారు. ఇదంతా మార్కెట్ అంతా సరుకు పైనే డిపెండ్ అయి ఉంటుంది. ఈ రోజు మాదిరి ఇట్లే 2-3 రోజులు కన్నా తక్కువ సరుకు కన్నా పోతే కన్నా ఆటోమేటిక్గా రేట్ రైజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమంది నెలలున్నా రాదన్నా మన కామెంట్లలో ఇప్పుడప్పుడే కాయలు తగ్గిపోయే సూచన లేదని చెప్తున్నారు. అట్లా కాదు, ఖచ్చితంగా అంటే కన్నా సరుకు తగ్గితే రేటు ముందుకు పోతుంది. Bye friends.